Hello, good morning, welcome to one more vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా సమ్మర్ వస్తేనే మాకు ఇంక ఇలా ఫంక్షన్స్ ఏ ఒకటి ఉంటూనే ఉంటాయి, బిజీగా ఉంటాము. ఊర్లో ఫంక్షన్స్ ఉంటూనే ఉంటాయి. పిల్లల ఫంక్షన్ అయిపోయాక మళ్ళీ మా పెద్ద అత్త వాళ్ళ ఫంక్షన్ అనమాట. అంటే గుడి దగ్గర మొక్క అనమాట. అదైతే జరుగు చేస్తూ ఉన్నాము. ఇంకా ఉదయాన్నే ఫోర్ థర్టీకే లేచి అందరం రెడీ అయిపోయాము. సిక్స్ థర్టీ కల్లా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఎండ లేకుండా మార్నింగే పొంగల్ అవన్నీ అయిపోతాయి కదా, ఎర్లీగా వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఎర్లీగా రెడీ అయిపోయి అందరం అయితే గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా రావడంతోనే ఇంకా పసుపు కుంకుమ అవన్నీ టకటక అన్నీ పెట్టేస్తూ ఉన్నాము. టెంపుల్లో చాలా చోట్ల పెట్టాలన్నమాట. ఇంకా గుడి మెట్లకి అనమాట, పక్కన పుట్ట కూడా ఉంది అనమాట. అక్కడ చెట్లకి అవన్నిటికి మెట్లు అన్నిటికైతే పెడుతూ ఉన్నాము. ఇంక ఇక్కడ ఇంక ఇది వచ్చేసి మా ఊరి దగ్గర అనమాట, అమరావతి. ఇది ఇక్కడ కృష్ణా డిస్టిక్ ఏం కాదు, మా ఊరి దగ్గర కూడా ఒక అమరావతి ఉంది, ఒక ఊరు, చిన్న ఊరు అనమాట. అక్కడ ఈ గుడి అనమాట, నాగారమ్మ తల్లి అని చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. ఇక్కడ ప్రతి ఆదివారం మంగళవారం ఇలా ఏ ఒక పూజలు అయితే జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు ఏదో ఒకటి వేటని ఎలా కోస్తూనే ఉంటారనమాట, దావత్ లాగా అనమాట. ఇంక ఇక్కడైతే మేము అక్క మేమైతే బట్ బట్టలు అయితే పెడతా ఉన్నాము. ఒక పక్కన అత్తయ్య ఏమో పొంగల్ కూడా పెట్టేస్తూ ఉంది.
మమ్మల్ని కదా లోపలికి.
ఈ గుడికి త్రీ ఇయర్స్ బ్యాక్ కూడా ఒకసారి అయితే వచ్చామన్నమాట. అప్పుడు కూడా అక్క వాళ్ళు మొక్క అయితే తీర్చుకున్నారు. అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ అయితే జరిగాయి అన్నమాట టెంపుల్లో. అప్పుడైతే జిషి చి చిన్నదనమాట, సెవెన్ ఇయర్స్ అలా ఉంటాయేమో, six and half seven years అలా. ఇప్పుడైతే మాకైతే వర్క్స్లో హెల్ప్ చేస్తూ ఉందన్నమాట. అప్పుడేమో చిన్నది ఆడుకునే స్టేజ్ అనమాట. ఇప్పుడేమో ప్రతి పనిలో కూడా మంచిగా హెల్ప్ చేస్తూ ఉంది. బొట్లు పెట్టడంలో కానీ మా ఆయనకే తిరుగుతూ మంచిగా చేస్తూ ఉంది. ఇంకే ఎవరి వర్క్స్ వాళ్ళు అయితే చేస్తూ ఉన్నాము, ఎవరి పనులు వాళ్ళు. ఇంకా నైటే బంతిపూలు అవన్నీ తీసుకొచ్చి అయితే నిమ్మకాయలు అవి అయితే దండలు అయితే గుచ్చేసాము నైటే. ఇక్కడ మా ఊర్లో అంటే తెలిసిందేగా, బంతిపూలు అవి ఫామ్స్లో అయితే దొరుకుతూ ఉంటాయి, నర్సరీస్లో తీసుకొచ్చేసి గుచ్చేసాము. ఇంక ఇక్కడైతే జిషిదే కొత్తగా కట్టిన గుడి అనమాట. పక్కన పోలేరమ్మ తల్లి ఆలయము. Last year three three years back వచ్చినప్పుడు అదైతే లేదు, ఆ పక్కన సపరేట్గా కట్టారు. ఇంకేమొచ్చేసి టెంపుల్లో అన్నీ ముగ్గులు వేయటం, అమ్మవారిని రెడీ చేయటం అవన్నీ చేస్తూ ఉంటుంది ఈమె. మేము వచ్చేటప్పటికి చాలా చోట్ల ముగ్గులైతే చాలా ముగ్గులైతే పెట్టేసింది. ఈజీగా ఆమె అవన్నీ చేయడానికి వన్ అండ్ హాఫ్ అవర్ అలా అయితే పడుతుంది. పెద్ద పెద్ద ముగ్గులే వేస్తూ ఉంది ఆమె అయితే. ఇంకా మళ్ళీ కుంకుమ పసుపు అవన్నీ వేసేసింది. అప్పటికి గుడి కూడా అయితే మొత్తం నీట్గా కడిగేసి శుభ్రంగా అయితే పెట్టేసింది ఆమె. ఇంక మేము వచ్చేసి ఇలా ఇంకన్నీ పెడుతూ ఉన్నాము, బొట్లు అయితే పెట్టేశాము.
ఇంకా కొంచెం జిషి కూడా అయితే హెల్ప్ చేసింది. అందరం చేయటం వల్ల ఫాస్ట్గానే అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అత్తయ్య ఏమో పొంగలైతే పెడుతూ ఉంది అక్కడే చెట్టు దగ్గర. చాలా పెద్ద చెట్టు అనమాట ఇది, వేప చెట్టు, చాలా నీడనిస్తుంది. అందరం అయితే ఇక్కడే కూర్చున్నాము. మధ్యాహ్నం భోజనాలు కూడా ఇక్కడే అనమాట. లంచ్ కూడా ఒక త్రీ హండ్రెడ్ మెంబర్స్కి ఫోర్ హండ్రెడ్ అనుకుంటాను, త్రీ టు ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి భోజనాలు అనమాట. నాన్ వెజ్ అనమాట. అందరూ వస్తారనమాట. ఈ అమ్మవారికి వేటనే బలి అనమాట, దావత్ లాగా. ఇంక ఇక్కడైతే ఇంకా ఫైనల్గా గుళ్ళో అయితే బొట్లు పెడుతున్నాము. ఇంక ఇక్కడ పెడితే అయిపోతుంది. ఇంకా శారీ అవి కూడా తీసుకొచ్చాము అనమాట అమ్మవారికి. ఇంకా ఇందా చూపించిన ఆమె అయితే అమ్మవారికి చీర అవన్నీ కట్టేసి రెడీ అయితే చేస్తుంది. ఇంకా పొంగల్ పొంగిచ్చి అన్నీ రెడీ అయిపోతే ఇంకేం లేదు, ఇంకా స్టార్ట్ చేయడమే అనమాట. ఇంకా
నిదానంగా
పెట్టి చేసి చిన్నగా కింద పడకూడదు. అయిపోయిందా? ఇంకా వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా అమ్మవారిని రెడీ చేయడానికి ఇంకా చీర, నిమ్మకాయలు అవన్నీ తీసుకెళ్తున్నాం అనమాట. బంతిపూల దండ గుచ్చాం అన్నాం కదా, ఇదే అనమాట. ఇంక ఇది శారీ, గాజులు అవన్నీ ఇవ్వాలి కదా. ప్లేట్ కోసం చూస్తున్నాము. అమ్మవారి ప్లేట్ అయితే ఇస్తానమ్మా, వెయిట్ చేయండి అని అంది. అమ్మవారికి సంబంధించిన ప్లేట్ ఉంటుంది కదా, అదైతే కడుగుతున్నానమ్మ, తీసుకొస్తాను, ఆ ప్లేట్లో పెట్టిస్తే నేను ఇంకా రెడీ చేసుకుంటానని చెప్పింది. మీ పనులు మీరు చేసుకోండి అని అంది. ఇంకా అది రెడీ చేసేస్తే అమ్మవారికి శారీ అయితే కట్టేస్తే అయిపోతుంది. ఇక్కడ నుంచొని అక్క నేనైతే చూస్తామన్నాం, ప్లేట్ ఇస్తుందేమో దాంట్లో పెట్టేద్దాంలే అని చెప్పేసి.
ఇంక ఇక్కడ టూ పార్ట్స్ కంప్లీట్ అయిపోయినట్లు. ఇంకా బొట్లు అయితే పెట్టడం అయిపోయింది. అమ్మవారికి శారీ అవన్నీ ఇచ్చేసాము. ఇంకా తను శారీ అవి కడుతూ రెడీ చేస్తూ ఉంటుంది అమ్మవారిని. ఇంకా అంతలోకి అక్క అయితే ఇక్కడ గుళ్ళో అయితే దీపం అయితే పెడుతూ ఉంది. ఇంకా ఇక్కడ పుట్ట దగ్గర దీపం అవి పెట్టేస్తే లోపల ఆమె పెట్టేస్తారు కదా, ఇక్కడ పెట్టేసి ఇంకా పుట్టలో కోనల్లో ఆవు పాలు కూడా తీసుకొచ్చామన్నమాట. బాటిల్ తీసుకొచ్చారు. అవైతే ఆవు పాలు పోసేసి బియ్య పిండి కూడా వేసామన్నమాట. చీమలు ఉంటాయి కదా పుట్టలో, పసుపు కుంకుమ వేస్తే ఎక్కువ కొంచెం ఆ కెమికల్స్కి పసుపుకి అవుతుందని చెప్పేసి మంచిగా ఆలోచించి బియ్యం అయితే నానబెట్టేసి అత్తయ్య అయితే బియ్య పిండి అయితే వేసి రెడీగా అయితే పెట్టేసింది. ఇంకా పిండి అవన్నీ తీసుకొచ్చాము. జిషికి అయితే చెప్తూ ఉంది అక్క, ఆ పాలు అవన్నీ తీసుకురా ఇంకా పోసేద్దామని. ఇంకా పూలు కూడా అవి దండలు కూడా గుచ్చాము కదా, ఇక్కడ కూడా అయితే పెట్టేయాలన్నమాట.
ఈ పూలు ఈ పూలు తీసుకున్నాను.
దీపం పెట్టడం అయితే అయిపోయింది. ఇంకా మేమైతే ఇంకా పుట్టకైతే ఇంకా పసుపు కుంకుమ అండ్ బియ్య పిండి వేద్దాంలే అని చెప్పేసి వెళ్తున్నాము. అందరం మేము ఐదుగురు ఉన్నాం అనమాట.
అమ్మ తర్వాత నేను
మేము ఐదుగురం కొంచెం కొంచెం వేసేసి రిమైనింగ్ తర్వాత అందరూ వస్తారు కదా, అత్త వాళ్ళు అందరూ వేస్తారులే అని చెప్పి వాళ్ళకైతే కొంచెం అయితే ఉంచేసాము. పసుపు వేయకూడదు అనుకున్నాం కానీ కానీ వేయకుండా పుట్టకైతే ఉండకూడదంట. అందుకని లైట్గా పసుపు కుంకుమ అండ్ బియ్య పిండి అయితే ఎక్కువైతే చల్లేస్తున్నాము. ఇంకెక్కడైతే ఈమెకి పసుపు ప్యాకెట్ కవర్ చింపడం అయితే రావట్లేదు అనమాట. అందుకని నాకు ఇస్తుంది నేను చింపుతా, కత్తిరి కూడా లేదు కదా అంటే రావట్లేదు అని చెప్పి నాకు ఇస్తే నేనైతే పళ్ళతో అయితే లాగేశాను. అది తప్పో రైట్ నాకైతే తెలియదు. ఇంకా అక్కడ ఆ టైంకి పని వర్క్ అయితే అయిపోవాలి కాబట్టి నేనైతే ఇలా చేశాను అనమాట. ఇంకా మేమైతే వేస్తూ ఉన్నాము బియ్యపిండి అవన్నీ అనమాట.
నిజంగా పాము వచ్చింది.
అమ్మాయి బాగా వచ్చిందా?
వచ్చి ఒకరోజు వచ్చింది. ఆ రోజు నాయనమ్మ నేను జల్లితే పాము పాము కనపడింది. తోక.
ఇదిగో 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 కావాలా? ఇదిగో
నేను అట్టేసాను పూలు.
<laughs> అయిపోయింది. ఏంది కానిచ్చేది? పాలంట అక్క, పాలు చెప్పు మామయ్యకి. పాలు ఇవ్వద్దు తాతకి.
పాలు పాలు
పా పాలు మా
తాత కొనను
ఉండండి విడిపూలు అక్కడ కావాలంటే మళ్ళీ.
లేదన్నా
అక్క మామయ్య కొంచెం కొంచెం అని చెప్పు. మా జిషి వాళ్ళకి ఇస్తే మొత్తం వస్తారు.
నిజంగా వస్తుందా?
మిషన్ తాత పోసినట్టు కొంచెం కోనల్లో పోయాలి. రెండు నువ్వు కూడా పోయిరా, రెండు నువ్వు కూడా పోయి. నాన్న నానా
అక్క ఇటు ఇటు వెయ్యి అక్క, మామూలుగా అందరు కవర్ అయ్యేలాగా. అట్లా కట్ చేసావా?
పెద్దదండి అయితే ఆ స్వామికి కూడా అని.
ఓహో.
ఓకేనా? మల్లెపూలు తీసుకొచ్చి అమ్మవారికి ఇచ్చారు.
పుట్ట దగ్గర కూడా అయిపోయిందనమాట ఎర్లీగా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పోలేరమ్మ తల్లి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఉన్నాయి కానీ మందార పూలు కూడా కోసుకురమ్మన్నారు, అందుకని అక్కడైతే పూలు కూడా మందారాలు కూడా ఇష్టం అని చెప్పేసి అమ్మవారికి పూలు అయితే కోస్తా ఉన్నాము మేము. ఇంక ఇక్కడ ఎండగా ఉన్న చల్లగా గాలి అయితే బాగుందన్నమాట బయట. ఆ రోజు మొత్తం చల్లగా ఉంది. ఎండకి ఎలా ఉండాలో అనుకున్నాము. చెట్టు ఉంది కదా, పెద్ద చెట్టు మొత్తం కవర్ అయిపోయింది అనమాట. చాలా చల్లగా బాగుంది ఆ రోజు. ప్రశాంతంగా సాయంత్రం వరకు ఫోర్ వరకు అయితే అక్కడే గుళ్ళోనే ఉన్నాం అనమాట. లంచ్ అవన్నీ చేసి చుట్టాలు అందరూ వెళ్ళిపోయే వరకు ఉండామన్నమాట. ఇంకెక్కడ ఇంకెక్కడ కూడా అమ్మవారిని కూడా రెడీ చేస్తే పోలేరమ్మ తల్లిని ఇంకా కంప్లీట్ అయిపోయినట్లే అనమాట. ఇంకా పూజలు అయితే కంప్లీట్ అయిపోయింది.
వీడియో తీరా.
హేము, హే బాబు,
దీనికి పెట్టారా?
తెస్తున్నారు తెస్తున్నారు.
కుంకుమ పైన
పైన వరకు చల్లు వరకు పైన చల్లు.
అటున్నాయి కోనలు బాగా, అటు ఇట్రా. పూజ అంతా మంచిగా అయితే అయిపోయిందనమాట. ఇంకా అందరైతే వచ్చేసారు చుట్టాలు అందరూ. ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాము అందరం అయితే, మేమైతే వడ్డిస్తూ ఉన్నామన్నమాట. ఇంకా అందరు తింటూ ఉన్నారు కూర్చొని. చెట్టు కింద చాలా పెద్ద చెట్టు అనమాట, చాలా చల్లగా కూడా ఉంది. టిఫిన్లు వచ్చేసి పాయసం చేసాం కదా, పాయసం, కట్టి పొంగలి అండ్ వడలు అనమాట. ఇది పోలేరమ్మ తల్లికి అయితే సద్ది అయితే నైవేద్యంగా అయితే పెట్టేశారనమాట. ఫస్ట్ అమ్మవార్లకి నివేదించేశాక అందరికైతే ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా టూ రౌండ్స్ అయితే పెట్టేశారనమాట. ఒక పక్కన జెంట్స్కి, ఒక పక్కన లేడీస్ అనమాట. ఇంకా అందరూ అయితే వచ్చేసారనమాట. ఎర్లీగానే అయిపోయింది, లెవెన్ థర్టీకి అలా, ట్వెల్వ్ ట్వెల్వ్ అలా అయినట్టుంది. లంచ్ అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా అందరు కూర్చొని అయితే తినేస్తూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడైతే అమ్మవారికి నిమ్మకాయలు పెట్టారు కదా, అవైతే ఇస్తామమ్మా ఆడవాళ్ళు రమ్ముంటే మేమైతే టెంపుల్ లోపలికైతే వచ్చేసామన్నమాట. నిమ్మకాయలు అయితే, నిమ్మకాయలని బండారు అంటారు కదా, కుంకుమ అవన్నీ అయితే పెడుతూ ఉన్నారు తను. ఇంకా అక్కడైతే తీసుకుంటా వెయిట్ చేస్తూ ఉన్నాం అనమాట. ఇంక ఈవినింగ్ వచ్చేసి ఇంక ఇక్కడ నైట్ ఇంకా మటన్ కూడా ఉంది. ఇంకా మేము ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చపాతీలు అయితే చేస్తున్నాము. చపాతీలు చేస్తే అందరైతే మటన్లో తినొచ్చు కదా అని చెప్పేసి రైస్ కూడా వండాము. రైస్ తినేవాళ్ళు రైస్ తింటారు, చపాతీ తినేవాళ్ళు అయితే చపాతీ తింటారు. మటన్లోకి చపాతీ భలే ఉంటుంది కదా.
ఇంకా అక్క నేనైతే ఇంకా పిండి అయితే కలిపేసి ఇంకా చపాతీలు అయితే చేస్తూ ఉన్నాము అందరికీ. ఇంకా అలా అందరం అయితే సరదాగా మళ్ళీ ఈవినింగ్ నైట్ టైం కూడా డిన్నర్ అయితే ఇలా కంప్లీట్ చేసేసాము. నా వీడియో అయితే ఎలా ఉందో, మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ చేయండి. ఇది మొత్తం ఈరోజు వీడియో మొత్తం వచ్చేసి devotional అనమాట. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మా డే అయితే ఇలా గడిచిపోయింది అనమాట. ఈరోజంతా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా.